yatra 2 teaser జనవరి 5వ తేదీన రిలీజ్ కాబోతుంది. దీంతో వైఎస్ఆర్ అభిమానులతో పాటు వైసీపీ వర్గాల్లోనూ ఎంతో ఆసక్తి, ఉత్సాహం కనిపిస్తోంది. ఈ టీజర్కి ముందు పెట్టిన క్యాప్షన్ కూడా ఆలోచింపచేసేలా ఉంది. "One man, a million votes, yet the promise hard to be kept" అని రాశారు. ఇక వైఎస్ఆర్ వేషధారిగా కుర్చీలో దర్జాగా మలయాళం సూపర్ స్టార్ మమ్మూటి కూర్చుంటే, ఆయన పక్కన జగన్ పాత్రధారి కోలీవుడ్ స్టార్ జీవా నిలబడి ఉన్నారు. yatra 1 గత ఎన్నికల ముందు విడుదలై డీసెంట్ హిట్గా నిలిచింది. yatra movie బయోపిక్గా కాకుండా కళ్ల ముందు నిండు వైఎస్ఆర్ జీవితాన్ని ఆవిష్కరించింది. దాంతో ఆడియన్స్ కానీ వైఎస్ఆర్ ఫ్యాన్స్ కానీ పూర్తిగా సంతృప్తి చెందారు. దానికి కొనసాగింపుగా వస్తున్న yatra 2 టీజర్కి ముహూర్తం ఫిక్స్ చేశారు. మరో 3 రోజుల వ్యవధిలో టీజర్ వస్తోంది. దీంతో వైసీపీలో కొత్త హుషారు కనిపిస్తోంది. yatra 2 పూర్తిగా వైఎస్ జగన్ జీవితాన్ని వెండితెర మీద ఆవిష్కృతం చేయనుంది. వైఎస్ఆర్ మరణించిన దగ్గర నుంచి ఆయన చేసిన సుదీర్ఘ రాజకీయ పోరాటం, ఆయన చేసిన 3,500కు పైబడి పాదయాత్ర వంటివి యాత్ర 2లో కనిపించనున్నాయి. ఒక విధంగా జగన్ ఫ్యాన్స్కి yatra 2 ఫుల్ మీల్స్ అనే చెప్పాల్సి ఉంటుంది. yatra 1లో వైఎస్ఆర్ రాజకీయ జీవితాన్ని మొత్తం చూపించిన తీరులోనే అనేక ఆసక్తికరమైన అంశాలతో yatra 2 సిద్ధమవుతోంది. yatra 1 సూపర్ హిట్ అయింది. ఈ బయోపిక్ని ఎంతో నేర్పుగా తీసిన డైరెక్టర్ మహి వి రాఘవ్ ఇప్పుడు యాత్ర 2తో ఒక్కసారిగా ఆశలను పెంచేశారు. వెండితెర మీద తనదైన మ్యాజిక్ని మరోసారి ఆయన చూపించడం ఖాయమంటున్నారు. ఇక యాత్ర 2కి సంబంధించి ఇప్పటిదాకా వచ్చిన అప్డేట్స్ అన్ని చిత్రం మీద ఆశలను, అంచనాలను విపరీతంగా పెంచేస్తున్నాయి. ఇక ఈ టీజర్ రిలీజ్కి డేట్ ఫిక్స్ చేసి మేకర్స్ సినిమా మీద మరింత హోప్స్ పెంచేశారు. డైరెక్టర్గా చూస్తే మహి వి రాఘవ్ the successful ట్రాక్గా చెప్పాలి. ఆయన పాఠశాల, ఆనందో బ్రహ్మ, yatra వంటి సక్సెస్ఫుల్ చిత్రాలతో పాటు సేవ్ the tiger, సైతాన్ వంటి వెబ్ సిరీస్లతో ప్రేక్షకులను అలరించారు. ఒకవైపు ఏపీలో రాజకీయం హీటెక్కి ఉంది. మరో 70 రోజులలో ఎన్నికలు ఉన్న వేళ ఫిబ్రవరి 8వ తేదీన yatra 2 సినిమా రానుంది. ఈ మూవీ ఖచ్చితంగా ఆడియన్స్ అంచనాలను అందుకొని గ్రాండ్ సక్సెస్ కొడుతుందని అంటున్నారు. దాంతో వైసీపీ శ్రేణులు అంతా yatra 2 మీద ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. టీజర్ చెప్పే ముచ్చట్లు ఏంటి అన్నది మరో 3 రోజులలో వెల్లడి అవుతుందని అంటున్నారు.